నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశం చూద్దాం. అదో భూతం భవిత ఛిద్రం, ర్యాగింగ్ దూరంగా ఉందన్నట్టు విద్యా విభాగం చూద్దాం. ఉన్నత విద్యలో విద్యార్థులకు తరగతి గదులు ప్రారంభమయ్యాయి. జూనియర్లు సీనియర్ల నడుమ చెలిమి తిరుతగాదాలు సహజం. అవి శృతిమించి ర్యాగింగ్ భూతం జడలు విప్పితే విద్యార్థులు బంగారు భవిత ప్రమాదంలో పడుతూ ఉంది. ఉమ్మడి జిల్లాల గతంలో ర్యాగింగ్ ఘటనలు చోటు చేసుకున్నాయి. ఫిర్యాదులు లేకపోయినా ఇప్పటికీ కొన్ని విద్యా సంస్థల్లో చాప కింద నీరులా సాగుతూ ఉంది. ఉమ్మడి జిల్లాలోని విద్యా సంస్థల్లో ర్యాగింగ్ నిరోధక కమిటీలు, తనిఖీ బృందాలు ఏర్పాటు చేసిన పర్యవేక్షణ లోపంతో అన్ని కాగితాలకే పరిమితమవుతాయన్న విమర్శలు ఉన్నాయి. దీంతో ఏటా ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. కొన్నింటిపై పోలీసు కేసులు నమోదైన చర్యలు కొరవడుతూ ఉన్నాయి. ఒక్క ఇంటర్లోనే రెండు వందల పైగా కళాశాలలు ఉన్నాయి. డిగ్రీ, పీజీ, ఇంజనీరింగ్, వైద్యం, సాంకేతిక విద్యం కలిపితే మొత్తం రెండు వందల వరకు ఉన్నాయి. వీటిలో అరవై డెబ్బై కళాశాలలు ర్యాగింగ్ నిరోధక చట్టం అమలు చేస్తూ ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు జిల్లాలోని ఓ ఇంజనీరింగ్ కళాశాలలో ప్రథమ సంవత్సరం విద్యార్థిపై ఏడుగురు సీనియర్లు దాడి చేశారు. ఈ ఘటనపై విద్యార్థి తండ్రి పోలీసులకు ఫిర్యాదు చేశారు. అలాగే రెండు వేల ఇరవై రెండులో ఇంజనీరింగ్ కళాశాలలో ర్యాగింగ్ జరుగుతూ ఉన్నట్లుగా యూజీసీకి నేరుగా విద్యార్థి ఆన్లైన్లో ఫిర్యాదు చేయడంతో విచారణ నిర్వహించారు. అలవాట్లు, ఆచారాలకు భంగం కలిగించడం, మానసిక హింస, లైంగిక క్రూరత్వం, భౌతిక దాడులు, స్త్రీ గౌరవానికి భంగం కలిగించడం, మాదక ద్రవ్యాలు వినియోగం, అపహరణ, మానభంగం, భయ కంపితలు చేయడం, వసతి గృహంలో వేధింపులు, ఇవన్నీ ర్యాగింగ్ కిందకే వస్తాయి. ర్యాగింగ్ నేర స్వభావాన్ని బట్టి ఆరు నెలల నుంచి పదేళ్ళు జైలు శిక్ష విధించే అవకాశం ఉంది. వెయ్యి రూపాయల నుంచి యాభై వేల వరకు జరిమానా విధించే చట్టం కూడా రూపొందించారు. ఆరు నెలల కంటే ఎక్కువ జైలు శిక్ష అనుభవించిన వారికి ఇతర కళాశాలలో ఎక్కడా చేర్చుకోరాదన్న నిబంధన కూడా విధించారు. ఇంటర్ విద్యలో ఆత్మహత్యలు నివారణకు నీరజారెడ్డి కమిటీ సిఫార్సుల అమల్లో భాగంగా రెండు వేల పదిహేడు పద్దెనిమిది విద్యా సంవత్సరంలో అవగాహన సదస్సులు నిర్వహించారు. తర్వాత వీటి అమలుకు ఎటువంటి ఆదేశాలు లేవని అధికారులు చెప్తూ ఉన్నారు. రెండు వేల పదహారు పదిహేడులో యూజీసీ తీసుకొచ్చిన యాప్ పోలీసు యంత్రాంగంతో అనుసంధానమయ్యేలా you visuals app, రక్షక అంతర్జాల అప్లికేషన్ వంటి ఎక్కడ కానరావడం లేదు. ర్యాగింగ్ చట్టం అమలు ప్రధాన బాధ్యత జిల్లా యంత్రాంగానిదే. ఏడాదికి మూడు సార్లు సమావేశం నిర్వహించాల్సి ఉన్న ఒక్క సమావేశంతో మమ అనిపిస్తూ ఉన్నారు. మానసిక నిపుణుల ద్వారా కౌన్సిలింగ్ కార్యక్రమాలు కొనసాగాల్సి ఉన్న అరాకొర కళాశాలకే పరిమితం అవుతూ ఉన్నాయి. వసతి గృహాల్లో బయోమెట్రిక్ విధానాలు, సీసీ కెమెరాల వంటి ప్రతిపాదనలు పూర్తి స్థాయిలో అమలుకి నోచుకునే పరిస్థితి. కళాశాలలో ర్యాగింగ్ నిరోధక కమిటీల ఏర్పాటు కాగితాలకే పరిమితం అవుతూ ఉన్నాయి. ర్యాగింగ్తో పాటు పోలీసు కేసు నమోదైతే విద్యార్థి భవిష్యత్తు నాశనం అవుతుంది. ఇంజనీరింగ్ కళాశాల స్థాయిలో కమిటీల ఏర్పాటుతో పాటు సీనియర్లకు కౌన్సిలింగ్ నిర్వహిస్తూ ఉన్నాం. సీనియర్లతో ప్రమాణ పత్రం తీసుకుంటున్నాం. పోలీసు న్యాయ నిపుణులతో చట్టంపై అవగాహన కల్పిస్తున్నాం. యూజీసీ ఆదేశాల మేరకు పరిచయ దినం నిర్వహించే ఏర్పాట్లు కూడా చేస్తూ ఉన్నట్టుగా జేఎన్టీ ప్రధానాచార్యులు రాజేశ్వరరావు చెప్తూ ఉన్నారు. ప్రధానంగా ఉన్నత విద్యలో అయితే మాత్రం బంగారు భవిష్యత్తుని ముందుకి చదువుకోవడానికి అయితే మాత్రం రూపుదిద్దుకుంటున్నారు. ఇలాంటి తరుణంలో విద్యార్థులు ఇంటర్ అయిపోయాక ప్రధానంగా ఇంజనీరింగ్ కళాశాలలో కావచ్చు, లేకపోతే ఇంటర్మీడియట్లో కావచ్చు, ఎక్కడైనా సరే సీనియర్లు అయితే మాత్రం జూనియర్లకి ర్యాగింగ్ భూతం అయితే మాత్రం నీ చాప కింద నీరులా వెళ్తూ ఉంటుంది. చాలా వరకు అయితే మాత్రం బయట పడడం లేదు. కానీ ఇప్పటికీ కూడాను అనేక ఇంజనీరింగ్ కాలేజీల్లో, ఇంటర్మీడియట్ కాలేజీల్లో, డిగ్రీ కళాశాలలో కూడాను ర్యాగింగ్ అయితే మాత్రము చట్ట విరుద్ధం. దీనికి ఖచ్చితంగా సోదరాభావంతో ఉండాలి. మన జూనియర్లు వస్తూ ఉన్నప్పుడు అన్నదమ్ముళ్ళకే మనం వాళ్ళకి ఏమైనా అనుభవాలు మనం చెప్పాలి. కానీ ఇలా ర్యాగింగ్లు చేస్తే మాత్రం చట్టపరమైన చర్యలు తీసుకొని మీ బంగారు భవిష్యత్తు అయితే నాశనం చేసుకోవద్దని అధికారులు చెప్తూ ఉన్నారు. కానీ విద్యా సంస్థలు అయితే మాత్రం ఇప్పటికీ కూడాను చాలా వరకు అయితే మాత్రం బయటకు రావడం లేదు. చాలామంది ధైర్యం చేయడం లేదు. ఎందుకు అంటే ఒకవేళ కేసు నమోదైతే కౌన్సిలింగ్ గట్రా ఇప్పించి వాళ్ళు పంపించినప్పటికీ కూడా కేసు నమోదైతే వాళ్ళ యొక్క జీవితాలు నాశనం అయిపోతాయని కొంతమంది భయాందోళన చెంది ఒకళ్ళు ఎవరికైనా చెప్తే మళ్ళీ ర్యాగింగ్ చేస్తారని ఇలాంటివన్నీ కూడాను చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. కాబట్టి ఉపాధ్యాయులు, కళాశాలలోని యాజమాన్యం ఖచ్చితంగా వీటిపై సీరియస్ తీసుకొని ఎప్పటికప్పుడు వీటిపైన పర్యవేక్షణ చేయాలన్నట్టుగా ఇక్కడ పోలీసు యంత్రాంగం కూడా దీనిపైన నిఘా పెట్టింది. ఎప్పటికైనా సరే అన్నదమ్ముల్లాగా ఒక సోదరాభావంతో ముందుకు వెళ్ళాలి. మన విద్యార్థులు మన భవిష్యత్తును మంచిగా ఉపయోగించుకోవడానికి ఉండాలి. కానీ వాళ్ళు కూడా మన తమ్ముళ్ళే, మన ఇంటి కుటుంబ సభ్యులు అన్నట్టుగా సీనియర్లు కావాల్సిన మంచి ప్రణాళికలు వాళ్ళ యొక్క వాళ్ళ అనుభూతిని వీళ్ళకి జూనియర్లకైతే ఇవ్వాలి తప్పించి ర్యాగింగ్ అనేది చట్ట విరుద్ధమైనట్టుగా అధికారులు చెప్తున్నట్టుగా తెలుస్తూనే ఉంది. అలాగే మరొక ప్రధాన అంశం చూద్దాం. పంట పొలాల్లో పసిడి కాంతులు. రామభద్రాపురంలో క్యాబేజీ సాగు చేస్తున్న మహిళా రైతు. వ్యవసాయంపై ఆసక్తి ఉన్న పొదుపు సంఘాల సభ్యులకు అండగా నిలిచేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. మహిళా రైతులు తీర్చిదిద్దాలనే లక్ష్యంతో ఇప్పటికే ఎఫ్పిఓ రైతు ఉత్పాదక సంస్థను ఏర్పాటు చేసి వాటి ద్వారా రైతు ఉత్పాదక సంఘాలను తయారు చేస్తుంది. అధునాత పద్ధతులు, సేంద్రియ విధానాలపై అవగాహన కల్పించేందుకు శీతల గిడ్డంగులు, గదులు, రవాణా వాహనాలను కూడా సమకూర్చనుంది. గత తెదేపా ప్రభుత్వంలో అయితే రెండు వేల పదిహేడు పద్దెనిమిది మధ్య జాతీయ గ్రామీణ లైవ్లీహుడ్ మిషన్ పథకం కింద జీవనోపాధులతో పాటు ప్రత్యేక రాయితీలు ఇచ్చింది. గత సర్కార్ రాగతా ప్రక్రియ ఆగిపోయింది. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వీటిని పునరుద్ధరించింది. పాత వ్యవస్థను ఆర్థికంగా బలోపేతం చేసే దిశగా అడుగులు వేస్తుంది. జిల్లాలో ఇరవై ఏడు ఎఫ్పిఓలను ఏర్పాటు చేసి వాటి ద్వారా ముప్పై మూడు వేల రెండు వందల నలభై ఎఫ్పిజీలను సిద్ధం చేశారు. ఇందులో వ్యవసాయ కుటుంబాలకు చెందిన ముప్పై మూడు వేల ఆరు వందల అరవై ఐదు మంది మహిళలు సభ్యత్వం తీసుకున్నారు. అప్పట్లో తొలి దశలో అయితే మాత్రం రామభద్రాపురం, తెర్లం, వంగర, మెరకముడిదాం, దత్తిరాజేరు మండలాల్లో ఆరు సంఖ్యలో మూడు కోట్ల నిధులు మంజూరయ్యాయి. ఆ సొమ్ముతో వంగర, తెర్లం, దత్తిరాజేరు మూడు గోదాములు నిర్మాణం, సరుకు రవాణా వాహనాలు కొనుగోలు చేసి చేయించారు. కొంతమేరకు రైతు అయితే మాత్రం రైతు సైతం రాయితీలు కూడా అందించారు. కూటమి ప్రభుత్వం పాత పనులు పూర్తితో పాటు ఆర్థిక సాయం అందించేందుకు చర్యలు తీసుకుంటుంది. ఇప్పటికే పదిహేను ఎఫ్ఈఓలను తొంభై ఒకటి పాయింట్ ఇరవై లక్షలు మంజూరు చేసింది. ఒక్కో ఎఫ్ఓలకి ఆరు పాయింట్ ఎనిమిది లక్షలు కేటాయించనున్నారు. గోదాములు పూర్తి, వాహనాలు కొనుగోలు, మార్కెటింగ్, నిల్వ కేంద్రాల ఏర్పాటుతో పాటు మిగిలిన సొమ్మును తక్కువ వడ్డీకే అందజేయనున్నారు. ప్రస్తుతం క్షేత్రస్థాయిలో ఎఫ్జీల కింద కొనసాగుతున్న మహిళా రైతులపై ప్రత్యేకంగా దృష్టి సారిస్తూ ఉన్నాం. సాగు వివరాలు తెలుసుకుని ఆ మేరకే ఆర్థిక సాయం చేస్తాం. ఉత్పత్తులకు మార్కెటింగ్ సౌకర్యం కల్పిస్తాం. గతంలో కొందరు పొదుపు రూపంలో ప్రత్యేక ఖాతాలు తెరిచారు. రెండు వందల రూపాయలు చెప్పిన కట్టారు. ఇలాంటి వారికి రుణాలు సైతం ఇవ్వనున్నట్టుగా డిఆర్డీఏ పీడీ శ్రీనివాస్ చెప్తున్నట్టుగా తెలుస్తుంది. రామభద్రంలో క్యాబేజీ సాగు చేస్తున్న మహిళా రైతులు కూడా మన స్క్రీన్పై చూస్తూ ఉన్నాం. అయితే ప్రధానంగా అయితే మాత్రం వ్యవసాయంపై ఆసక్తి ఉన్న ఆ పొదుపు సంఘాల నుంచి కూడా సభ్యులకు అండగా నిలుస్తూ ఉంది. అయితే ప్రధానంగా మహిళలు అయితే మాత్రం ఎక్కువ పంట పొలాలపైన ఇలాంటి కూరగాయలు వీటిపైన ఆధారపడుతూ ఉంటారు. వీరికి మేము ఖచ్చితంగా మేము కష్టపడే తత్వం ఉంది కాబట్టి మాకు ప్రోత్సహిస్తే మేము మేము ఇంకా వ్యవసాయానికి ముందుగా వస్తామని మహిళా సంఘాలు చెప్తూ ఉన్నాయి. అయితే మహిళలకైతే మాత్రం పండించే పంటను వీళ్ళ యొక్క పండించిన తర్వాతను బ్లాక్ మార్కెట్లోనూ తక్కువ రేటుకైతే మాత్రం దళారీ వ్యవస్థ మధ్య వెళ్ళిపోతుంది. మాకు కావలసిన కనీసం రెండు మూడు రోజులు స్టాక్ చేసుకుని మాకు మద్దతు ధర వచ్చిన తర్వాత అమ్మాలనే ఆలోచన ఉన్నప్పటికీ కూడాను ఈ గిడ్డంగులు గోదాములు లేకపోవడంతో చాలా ఇబ్బంది పడుతామన్నట్టుగా ఇక్కడ చాలా చెప్తూ ఉన్నారు. వీలైతే మాత్రం మహిళా రైతులకైతే మాత్రము వ్యవసాయానికైతే మాత్రం గిడ్డంగులు గోదాములు అయితే నిర్మిస్తే మాత్రం ఖచ్చితంగా వ్యవసాయానికి పెద్దపీట వేస్తామన్నట్టుగా తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి MV News. నేను మీ ఎంవి నాయుడు.